Jagan Reddy Sattenapalli పర్యటనల సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని సింగయ్యని జగన్మోహన్ రెడ్డి కూర్చున్న కారే తొక్కించుకుంటా వెళ్ళిన పరిస్థితి చూసాం. నిమ్మకాయని తొక్కించుకున్నట్టు తొక్కించుకుని వెళ్ళిన ఆ డ్రైవర్కి కానీ ఆ కారులో ఉన్న జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, వైవి సుబ్బారెడ్డి, విడుదల రజనీ లాంటి వాళ్ళు గమనించి కూడా ఆపకుండా ఆ వ్యక్తిని హాస్పిటల్కి పంపించకుండా వెళ్ళిపోయిన పరిస్థితి చూసాం. ఆ కేసు భాగంగా జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇచ్చి ఆ వాహనాన్ని సీజ్ చేశారు పోలీసు వారు. ఆ వ్యక్తిని దుర్మార్గంగా, దారుణంగా కారుతో తొక్కించి చంపించి ఇంకా సిగ్గు లేకుండా ట్వీట్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. మానవత్వం ఉన్న మనిషి ఎవడన్నా అలా ఒక మనిషి కారు కింద పడి చనిపోతే గాయాల పాలయ్యి తర్వాత చనిపోయాడు అనుకోండి, గాయాల పాలయ్యి ఉంటే హాస్పిటల్ తీసుకెళ్లకుండా నీ దారిని వెళ్ళిపోతావా? ముళ్ళ పొదలు మనిషిని పడేసి. బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి ఎవడన్నా చేస్తాడా? అంబటి రాంబాబు ప్రతిదానికి డిస్కో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఆ మాత్రం జ్ఞానం ఉండొద్దా? నీ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తే కదా, బుద్ధి ఉండొద్దా? వయసు వస్తే సరిపోతుందా? విడుదల రజని, ఇక విడుదల రజని మొక్కజొన్న పొత్తులు వేయించినప్పుడు చిట్టపట్టలాడుతా పేలినట్టు పేలుతూ ఉంటుంది. ఆ మాత్రం ఉండొద్దు ఆవిడికి? అయ్యో కారు కింద మనిషి పడ్డాడే, నా కారులో నాతో పాటు రాక్షసులు ప్రయాణం చేస్తున్నారే, వాళ్ళకి లేకపోతే నాకన్నా జ్ఞానం ఉండాలి అని దిగి ఆ వ్యక్తిని హాస్పిటల్ తీసుకెళ్ళొచ్చు కదా. ఇక వైవి సుబ్బారెడ్డి మన షర్మిల బయట పెట్టింది, ఆయన ఒక ఆడియో క్లిప్ చూపించాడు నాకు, వినిపించాడని. ఆ టెన్షన్ ఆయన ఉండి ఆయన మత్తు భ్రమించినట్టుంది, మాట్లాడలే. చిన్న రాయి కారుకు అడ్డం పడితేనే కారు ముందుకు వెళ్ళదు, లేచి కొట్టుకుంటుంది. అట్లాంటిది ఒక మనిషి తల మీద కారు ఎక్కించారంటే, ఎక్కాక కూడా మీకు సోయి లేదంటే మీరు మనుషులా? తక్షణం మిమ్మల్ని అందరిని అరెస్ట్ చేయొద్దు. వెళ్ళేటప్పుడు చేసిన దుర్మార్గాన్ని వచ్చేటప్పుడు జరిగింది అంటూ సానుభూతి తెలిపాడు జగన్మోహన్ రెడ్డి. పచ్చి అబద్ధాలు ఆడతాడు, నోరు తెరిస్తే జగన్ రెడ్డి అనే అబద్ధాలే. ఒక్కటి నిజం మాట్లాడు జగన్మోహన్ రెడ్డి. ఎవడో బెట్టింగ్ గాడు అప్పుల పాలయ్యి ప్రజలను ముంచేసి అప్పులు కట్టలేక ఆత్మహత్య చేసుకుంటే అతని విగ్రహాన్ని ఆవిష్కరించడానికి, ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి సంవత్సరం తర్వాత వెళ్ళి మూడు నిండు ప్రాణాలని బలి తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అన్యం పుణ్యం ఎరగని అమాయకులు ముగ్గురు. జగన్మోహన్ రెడ్డి వికృత రాజకీయ క్రీడకి అన్యాయంగా ముగ్గురు బలి అయిపోయారు. ఆ ముగ్గురిని పలకరించిన పాపం లేదు, ఆదుకున్న పరిస్థితి లేదు, ఆదుకునే పరిస్థితి కూడా కనపడదు. ఆ కాస్తో కూస్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే నాయకులు, కార్యకర్తలు ఈ సంఘటన దృష్టిలో పెట్టుకుని ఆలోచించుకోవాలి. మీకు మీరు మీ తోటి వాళ్ళు ముగ్గురు చనిపోతేనే పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి, మీకు కూడా ఆ పరిస్థితి వస్తే ఏంటో ఊహించుకోండి. రప్ప రప్ప డైలాగులు వింటాక బాగుంటాయి, కర్రలు తిప్పటాలు, గొడ్డలు తిప్పటాలు స్క్రీన్ మీద చూసుకుంటాక బాగుంటాయి. నిజ జీవితంలో వచ్చేటప్పటికి రప్ప రప్ప అవుతుంది మీకు ఒక్కొక్కడికి. అన్నీ దృష్టిలో పెట్టుకుని మీ భవిష్యత్తు కోసం, మీ కుటుంబాల కోసం మంచి కార్యక్రమాలు చేసేవాడు వెనకాల తప్పులేదు, కానీ దోపిడీదారుల వెనకాల, కుట్రదారుల వెనకాల, దుర్మార్గుల వెనకాల వెళితే మీ జీవితాలు రప్ప రప్ప అవుతాయి. మంత్రివర్గ సమావేశం అనంతరం సచివాలయంలో తన ఛాంబర్లో తనను కలవడానికి వచ్చిన 150 మంది సామాన్యులను కలిశారు మంత్రి లోకేష్. ఎన్నికలు అయిపోయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా లోకేష్ ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ప్రజా దర్బార్ పేరిట సుమారుగా 65 రోజులు ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు. గంట సమయం ఉన్నా, అర్ధగంట సమయం ఉన్నా సామాన్య ప్రజలను కలిసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఆయన. ఆ 150 మంది నిన్న అర్జీలు ఇచ్చారు. ప్రతి అర్జీని పరిశీలించి న్యాయం చేస్తానని వారికి హామీ ఇచ్చి పంపించారు. ఆ అర్జీలు ఇచ్చిన వాళ్ళు కూడా ఆ సమస్య తేలడానికి కొంత సమయం పట్టినా మా కష్టాలు మా బాధలు నాయకుడు విన్నాడన్న తృప్తితో, సంతోషంతో వెనుదిరిగి వెళ్ళారు. చాలా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. చట్ట ప్రకారం సమస్యల పరిష్కారం కావాల్సింది కొంత లేట్ అయితే అవ్వచ్చు, కానీ పరిష్కారం అవుతుంది. అది నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉంటే ఏ నాయకుడైనా అలా చేస్తాడు. గత పాలనలో దోచుకునే నాయకులను చూసాం, పరదాలు కట్టుకు తిరిగిన నాయకులను చూసాం, బ్యారికేడ్లు పెట్టుకుని చూసాం, పైన హెలికాప్టర్లు వెళ్తా కూడా కింద ట్రాఫిక్ జామ్ చేసి చెట్లు నరికిచ్చిన సైకిల్ను చూసాం. ఇవాళ పాలన చూస్తున్నాం. టెన్నిస్ ప్లేయర్ సాకేత్కు గ్రూప్ 1 పోస్ట్ ఇచ్చి అభినందించారు మంత్రి లోకేష్. ఆర్చరీ క్రీడాకారులను అభినందించారు శాప్ చైర్మన్ రవినాయుడు. టీడీపీతోనే బీసీల ఆత్మగౌరవం పెంపు అన్నారు మంత్రి సవిత. టీడీపీ పార్టీనే బీసీల పార్టీ, బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిందే టీడీపీ పార్టీ. ఆ టీడీపీ పార్టీకి ఎప్పుడు ఎల్లప్పుడూ ఆ ఎస్సీ ఎస్టీ బీసీల పట్ల గౌరవం ఉంటుంది. వారికి కూడా టీడీపీ తమ సొంతదన్న ప్రేమాభిమానాలు ఉంటాయి. టీడీపీ పార్టీ ఆవిర్భావం తర్వాత రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు న్యాయం జరిగిందంటే, కార్యక్రమాలు జరిగినాయి అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే, తెలుగుదేశం పార్టీ పాలనలోనే. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కబుర్లు చెప్పి వాళ్ళని వాడుకున్నారు తప్ప, ఓటు బ్యాంక్గా మలుచుకున్నారు తప్ప ఆ వర్గాలకు వాళ్ళు చేసింది కించిత్ సాయం కూడా లేదు. ఆలోచించుకుని తరచి చూసుకుంటే, వెనక్కి చూసుకుంటే ఆ తండ్రి కొడుకులు ఎన్ని అబద్ధాలు చెప్పారో ఆ వర్గాలకు ఏం చేశారో అర్థమవుతుంది. భవన నిర్మాణ కార్మికుల కోసం భవన నిర్మాణ అనుమతుల్ని సరళతరం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేందుకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్న కూటమి ప్రభుత్వం మీద ప్రజల దృష్టి మళ్లించేందుకు వికృత రాక్షస రాజకీయ క్రీడ ఆడుతున్నాడని మండిపడ్డారు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. ఆ అమాయకుల ముగ్గురు చావుకి వైఎస్ జగన్మోహన్ రెడ్డే కారణమంటూ మండిపడ్డారు ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. దొంగ అగ్రిమెంట్లతో కానిస్టేబుల్ దందా. నగరి మాజీ ఎమ్మెల్యే రోజా అభిమాని, రోజా అనుచరుడు నగరిలో దొంగ అగ్రిమెంట్లతో మా కుటుంబాన్ని పీక్కు తింటున్నాడంటూ ఆరోపించారు.
మాజీ వైసీపీ ఎమ్మెల్యే రోజా అండతో వైసీపీకి అనుకూలంగా ఉన్న మునికుమార్ అనే కానిస్టేబుల్ తమ పొలాన్ని వారికి నచ్చిన రేటుకు అమ్మలేదని దొంగ అగ్రిమెంట్ సృష్టించి తమను ఇబ్బంది పెడుతున్నారని చెప్పి నిన్న విజయవాడలో జరిగిన ప్రజా దర్బారులో మొత్తుకున్నారు వాళ్ళు. రోజా మాట్లాడితే చిందులేస్తూ ఉంటుంది, నిప్పు తొక్కిన కోతిలాగా. దీనికి సమాధానం చెప్పండి రోజారెడ్డి గారు. రాజకీయాలకు జగన్ అనర్హుడంటూ జగన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేయాలంటూ తీవ్రంగా మండిపడ్డారు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు. జగన్మోహన్ రెడ్డిపై మరో కేసు నమోదు. కేసు అంటే భయపడు అంటే భయపడతాడు ఎవడన్నా. ఉన్న 40-50 కేసులు ఇది ఒక కేసు అవుతుంది అనుకుంటాడు, అంతకంటే ఏముంది. జగన్మోహన్ రెడ్డి కేసులు కొత్త, కోర్టులు కొత్త, వాయిదాలు ఎత్తడం కొత్త. ఆ మధ్య మిర్చి రైతులకు ఓదార్పు అంటూ బయలుదేరి అక్కడ ఏ మిర్చి రైతు వీళ్ళు అడగల, వీళ్ళే ఒక కార్యక్రమం సృష్టించుకున్నారు. కొన్ని వెళ్ళినాళ్ళు ఏమన్నా సక్రమంగా పలకరించి వచ్చేసారా? అదే లేదు. గందరగోళ వాతావరణం అక్కడ. 14 టిక్కీల మిర్చిని దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయారు. ఆ రోజు అనుమతి ఇవ్వకుండా పోలీసులు అనుమతించకపోయినా ఆ యార్డులకు నానా హంగామా చేసి ఆ టిక్కీలు ఎత్తుకుపోయిన తర్వాత పోలీసులు ఆ రోజు కేసు నమోదు చేశారు. ఇప్పుడు 41A నోటీసులు ఇచ్చారు అందరికీ. నిరుద్యోగ సమస్యను పరిష్కరించడమే ప్రభుత్వం లక్ష్యమన్నారు Bendalam Ashok. AP skill development corporation ఆధ్వర్యంలో నిర్వహించిన జాబ్ మేళాలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ఉద్యోగ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. గత వైసీపీ పాలనలో నిరుద్యోగులకు ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వకుండా మోసం చేసిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ మేళాల ద్వారా యువతకు ఉద్యోగాలు కల్పిస్తుందని అన్నారు. 900 ఉద్యోగాల భర్తీలో భాగంగా 17 కంపెనీలు ఇంటర్వ్యూలు నిర్వహించగా 832 మందికి నిరుద్యోగ యువత హాజరు కాగా 281 మందికి వివిధ ఉద్యోగాలకు ఎంపికయ్యారని అన్నారు. కార్యక్రమంలో skill development chairman Sai Kumar, Janasena party నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసరి రాజుతో పాటు అధికారులు, నాయకులు పాల్గొన్నారు. బోగస్ ప్రచారాలను నమ్మకండి, వాస్తవాలను మాత్రం ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ఇది మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వం, మంచి కార్యక్రమాలు మాత్రమే చేస్తుంది. చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ వస్తూ ఉంది. ఒకటి అర మిగిలిన అవి కూడా త్వరలో చేస్తారు. అభివృద్ధి జరుగుతూ ఉంది, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది, పరిశ్రమలు వస్తున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ చేస్తున్న విష ప్రచారాలని నమ్మకండి. మీకు మంచి జరిగిందా లేదా మీకు మీరు ఆలోచించుకోండి. మీకు ఏదైనా కార్యక్రమం జరగకపోతే స్థానిక నాయకులను, ఎమ్మెల్యే ద్వారానో అవి నెరవేర్చుకునే మార్గాన్ని చూడండి. రాష్ట్రానికి పట్టిన శనిని 24 ఎన్నికల్లో మీరందరూ వదిలించుకున్నారు. మళ్ళీ ఆ శనిని నెత్తిన పెట్టుకునే ప్రయత్నం చేయకండి. తెలుసో తెలియకో మన ఎన్నికల్లో 39% మంది ఓట్లేశారు. ఈ సంవత్సరంలోనే 15% తగ్గింది అక్కడ. ప్రస్తుతం 24% మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఇంకా నమ్మే అమాయకులు, మూర్ఖులు, సైకోలు ఉన్నారు.
ఆ శాతం కూడా ఇంకో సంవత్సరం గడిచేటప్పుడు తగ్గిపోతుంది. 11 సీట్ల స్థానంలో ఆ ఒకటి కూడా అనుమానం వచ్చే పరిస్థితి వచ్చేలా ఆ మిగిలిన 25% కూడా 3-4% పడిపోయే పరిస్థితిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకు పార్టీ నడిపే ఉద్దేశం కనబడట్లా, ఆ ప్రయత్నం లేదు. తన పార్టీ అకౌంట్లో 3,000 కోట్ల రూపాయల పైచిలుకు అమౌంట్ ఉంటే ఇబ్బంది పడుతున్న కార్యకర్తను ఆదుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి. ఆ 3,000 కోట్ల మీద బ్యాంక్ ఇచ్చే వడ్డీతో కూడా చాలామంది కార్యకర్తలకు న్యాయం చేయొచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆ దిశగా ప్రశ్నించిన మీ నాయకుల్ని, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మిమ్మల్ని ఆదుకోమని చెప్పి కోరండి. మీరందరూ కట్టిన డబ్బులే బ్యాంకులు అనవసరంగా మూలుగుతున్నాయి. మొన్న చనిపోయిన సింగయ్యకి కోటి రూపాయలు ఇచ్చినా జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది లేని పరిస్థితి. 3,000 కోట్ల పైచిలకు అమౌంట్ మీద వడ్డీ అంటే లెక్కేసుకోండి ఎంత వస్తుందో. అన్ని వందల కోట్లు ఆదాయ మార్గం ఉన్నా, లక్షల కోట్లు దిగమింగినా మంచినీళ్ళ బాటిల్ కూడా ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డికి ప్రాణం ఒప్పదు. బ్రిటానియా బిస్కెట్ కూడా మీకు ఇవ్వడు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని, ఈ జరిగిన పరిణామాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించుకోండి. ఆలోచించి జగన్మోహన్ రెడ్డి వెనకాల అడుగులు వేయండి. మీ భవిష్యత్తు నాశనం చేసుకోబాకండి.